Hi hello friends, welcome to Raghava Panic House YouTube channel. ఈ వీడియోలో మనం ముందే చూసినట్టు పార్ట్ వన్ అప్లోడ్ చేస్తున్నాను. అంటే అవినాష్ అనే అబ్బాయికి వంద రూపాయలు దొరికింది. ఆ వంద రూపాయల వల్ల ఒక ఇల్లు కొన్నాడు. ఆ ఇంట్లో చాలా ఘోరమైన విషయం జరిగింది. ఈ విషయాలన్నీ పార్ట్ వన్లో క్లారిటీగా చెప్పుంటాను. ఇప్పుడు దీన్ని పార్ట్ టూ చెప్పబోతున్నాను. అంటే ఆయనకి జరిగింది ఒకేసారి ఆయన ఫుల్గా చెప్పలేదు. ఇప్పుడు రెండో వీడియో మనకి వేస్తున్నాడు. ఆ వీడియోని వాట్సాప్లో ఆయన సెండ్ చేసిన తర్వాత మనం దాని గురించి ఇప్పుడు క్లారిటీగా షేర్ చేయబోతున్నాం. అంతకుముందు మీరు పార్ట్ వన్ చూడకపోయింటే ముందు పార్ట్ వన్ మనం యూట్యూబ్ ఛానల్లో ఉంది, వెళ్ళి చూసేసారండి. అప్పుడే మీకు పార్ట్ టూ క్లారిటీగా అర్థంగా అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, సేమ్ మీ లైఫ్లో కూడా ఇలాంటి గోస్ట్ ఇన్సిడెంట్ ఏమైనా జరుగుంటే అది మన యూట్యూబ్ ఛానల్లో నేను వేసే వాట్సాప్ నెంబర్కి మీరు వాయిస్ నోట్గా కానీ టైప్ చేసి కానీ సెండ్ చేస్తే ఆ వీడియో థ్రిల్లింగ్గా ఉంటే నేను గ్యారంటీగా మన యూట్యూబ్లో మీ గోస్ట్ ఇన్సిడెంట్ షేర్ చేస్తాను. ఓకే, ఎక్కువ మాట్లాడుకుంటా వీడియో లోపలికి వెళ్దాం. ఇప్పుడు వాళ్ళు నానమ్మ తాతయ్య ఇద్దరు చనిపోయారు. చనిపోయిన తర్వాత ఈ అవినాష్ వాళ్ళు అమ్మ నాన్న, అవినాష్ వాళ్ళ ఇద్దరు అన్నలు, ఇద్దరు అక్కలు అందరూ ఆ ఇంటికి వచ్చారు. వచ్చి ఆ రోజు ప్రశాంతంగా ఉందాం అనుకున్న, అంటే ఆ నానమ్మకి ఏమేమి పని చేయాలో, ఏమేమి చివరి పని ఏమేమి చేయాలో అన్నీ చేసేసి ఈ అవినాష్ పనుక్కొని నిద్రపోతా ఉంటే ఆయన కళ్ళల్లో, అంటే ఆయన డ్రీమ్లో వాళ్ళ తాతయ్య వచ్చాడు. వచ్చి, అవినాష్ ఈ ఇంట్లో ఉండబాకండి, ఈ ఇంట్లో చాలా ఘోరమైన ఒక రూపం ఉంది, మిమ్మల్ని అందరినీ చంపేస్తుంది, దయచేసి ఈ నుంచి వెళ్ళిపోండి అని చెప్తా ఉన్నాడు. అప్పుడు అవినాష్ వాళ్ళ తాత వెనక ఒక నల్ల రూపం, ఒక ఘోరమైన రూపం వచ్చి అవినాష్ వాళ్ళ తాతని లాక్కొని పోయేది అవినాష్ కళ్ళ చూశాడు. చూసి గాదు బాగా గట్టిగా అరిచి లేసేశాడు. లేచి లేచిన వెంటనే పక్కన వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న పడుకున్నారు. ఏమైందిరా ఏమైందిరా అని అడిగితే అప్పుడు అవినాష్ ఈ కళ్ళ జరిగిన విషయం గురించి చెప్తాడు. ఈ విషయం వినంగానే వాళ్ళ అమ్మ నాన్నకి ఏదో కలలే అనుకొని గమ్ముగా వదిలేశాడు. ఇప్పుడు ఏం జరిగిందంటే వీళ్ళు పెద్దన్న హాయిగా హాల్లో పనుకొని నిద్రపోతున్నాడు. అప్పుడు ఆయన కాల్లో ఎవరు మామూలుగా గిచ్చినట్టు అనిపించి లేస్తారు. సరేలే ఏదో గిచ్చి ఉంటుందిలే అని చెప్పి మళ్ళీ పనుకున్నాడు. పనుకున్న ఒక ఐదు నిమిషాల్లో ఆయన తొడకాడ, మనం మామూలుగా పిల్లకాయలకి తొడబెల్ల పెడతారు కదా, అంత గట్టిగా ఎవరో గిచ్చేస్తున్నారు. ఆ గిచ్చిన నొప్పికి వాళ్ళ పెద్దన్న తట్టుకోలేక వెంటనే భయపడి గట్టిగా అరిచి లేసేశాడు. లేచిన వెంటనే వీళ్ళ అమ్మ నాన్న, అవినాష్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు ఏమైందని అడిగితే, ఇలా ఎవరు నన్ను గిచ్చినట్టు అనిపించిందంటే అప్పుడు వాళ్ళ అమ్మ నాన్న చెప్పిన విషయం ఏంటంటే, ఇంటి చుట్టూ చెట్లు ఉన్నాయి, ఏమైనా పురుగులు ఏమైనా కరుస్తుంటది, ఒకసారి చేసి చూడు అని, లేచి చూడు అని చెప్పి అన్ని చూస్తే ఏమీ లేదు, ఇంకా యాడ నిద్రపోయేది అని చెప్పి అవినాష్ వాళ్ళు పెద్దన్న నిద్రపోకుండా, అంటే మధ్యాహ్నం టైమే, నైట్ టైం కూడా కాదు, మధ్యాహ్నం టైంలో నిద్రపోకుండా ఇంటి బయటికి వచ్చి అలా ఇంటి చుట్టూ తిరుగుతా ఉన్నాడు. అట్ట తిరిగేటప్పుడు అలా తిరిగేటప్పుడు ఏం జరిగిందంటే సేమ్ అవినాష్ వాళ్ళ నాన్న ఏ చోట ఓపెన్ చేసి అంటే అండర్ గ్రౌండ్ రూమ్ లో ఓపెన్ చేశాడు కదా, సేమ్ ఆ చోటని ఈ అవినాష్ వాళ్ళ పెద్దన్న కనిపెడతాడు. ఆయన కళ్ళ కనిపించింది. అప్పుడు ఈ ఏంది కొత్తగా ఉంది అని చెప్పి దాన్ని ఓపెన్ చెయ్యక ముందు అవినాష్ పనుకొని నిద్రపోతా ఉంటే ఆయన వచ్చి లేపి, ఏ ఆడేదో రూమ్ ఉందిరా రూమ్ ఉందిరా అంటే అది వాకిల్లే వాకిలి అంటే అవినాష్కి ఈ రూమ్ ఉందనే విషయం తెలీదు. ఎవరికి తెలుసు అంటే అవినాష్ వాళ్ళ నాన్నకి వరకే తెలుసు. ఈట అవినాష్ వచ్చి అడగగానే అది వాకిల్లయ్యా మామూలుగా ఉండేదయ్యా అని చెప్పి అవినాష్ కవర్ చేసేసాడు. ఈ ఈ విషయం విన్నా అవినాష్ వాళ్ళ పెద్దన్న సరేలే ఈ రూమ్ అవినాష్ తెలుసు అంటే ఏమనుకున్నాడంటే వాకిలికి వచ్చే రూటు అని అవినాష్ నిద్ర మొదలు చెప్పాడు చెప్పాడు. ఈ అవినాష్ వాళ్ళ అన్న అవినాష్ కాడ వెళ్ళి ఆ రూమ్ ఏందని అడిగితే, ఓ అది వాకిలికి వచ్చే రూమ్ అయ్యా దారి అయ్యా అని చెప్తాడు వాళ్ళ అన్నకి. అలా చెప్పగానే ఈ అవినాష్ వాళ్ళ అన్న ఏమనుకున్నాడంటే, ఓ ఈ అండర్ బ్రిడ్జ్ లోపలికి వెళ్తే మన ఇంటి లోపలికి రావచ్చు, ఇంటి వాకిలి కాడ రావచ్చు, కొత్తగా ఉందన్న ఆలోచనతో ఈయన ఏం చేశాడంటే ఆ అండర్ గ్రౌండ్ రూమ్ కాడ వెళ్ళి తలుపు తీసి లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్తే ఫుల్ అండ్ ఫుల్ చీకటిగా ఉంది. ఈయన సెల్ ఫోన్ టార్చ్ని ఆన్ చేసుకొని లోపలికి వెళ్ళి చూస్తే ఒక్క ఘోరమైన రూపం ఆ అండర్ గ్రౌండ్ రూమ్ మధ్యలో కూర్చొని, అంటే మనం మామూలుగా పూజ చేసేటప్పుడు దేవుణ్ణి చూసుకొని తిరిగి కూర్చొని ఉంటాం కదా, అట్ట ఈ అండర్ గ్రౌండ్ ఉన్న ఆ ఘోరమైన రూపం దానికి ముందు ఉన్న ఒక మంటతా ఉన్న ఒక కర్పూరమో దీపమో ఏదో ఒకటి మంటతా ఉంది. ఆడ ఆ మంటను చూసినట్టు తిరిగి కూర్చొని ఉంది. ఈయన ఏమనుకున్నాడంటే ఎవరో దొంగ వాళ్ళు వేరే వాళ్ళు ఎవరో అనుకోని, ఎవరయ్యా నువ్వు ఎవరని చెప్పి కొంచెం భయంతో లైట్ ఫోకస్ దగ్గరికి వెళ్ళి చూస్తే అవినాషు, అవినాష్ వాళ్ళ తాత, అవినాష్ వాళ్ళ నానమ్మ ఏ రూపం చూస్తారో సేమ్ అదే రూపం. ఎలా ఉందంటే నేను చెప్పాను కదా మీకు ఫస్ట్ పార్ట్లోనే క్లారిటీగా చెప్పాను ఆ రూపం ఎలా ఉంటది, ఆ ఘోరమైన రూపం కత్తితో ఒళ్ళంతా కోసి దాంట్లో నెత్తురు కారి ఆ నెత్తురు ఆరిపోయి అంటే ఎండిపోయి ఉంటే ఆ రూపం ఎలా ఉంటది, సేమ్ అలాంటి రూపం. అది చూసేదానికి ఆడది కాదు మగది కాదు, రెండు కలిసినట్టే ఉంటది ఆ రూపం. ఇది చూడంగానే అవినాష్కి భయం వేసి ఆ అవినాష్ సారీ అవినాష్ వాళ్ళ అన్నకి భయం వేసి ఆ నుంచి పరిగెత్తుకొని వచ్చి ఆ అండర్ గ్రౌండ్ డోర్ ని తీద్దామని తోస్తా ఉంటే డోర్ ఓపెన్ అవ్వాల. ఎందువల్ల ఓపెన్ అవ్వాలంటే ఆ డోర్ పైన ఎవరో ఇద్దరు ముగ్గురు నిలబడితే ఒక మనిషి వల్ల తోయలేము కదా, బాగా ఇట్లా ఎత్తి తోయలేము కదా, సేమ్ అలాంటి విషయం ఆడ జరుగుతా ఉంది. ఇలా తెలియంగానే అంటే ఇంటి నుంచి చాలా దూరం ఆ అండర్ గ్రౌండ్ ఉండేది. ఆ లోపల నుంచి అరిస్తే ఇంటి బయట ఉంటే వినపడేదానికి అవకాశం ఉంది. అందరూ ఇంటి లోపల ఉన్నారు, సో ఎవరికి వినపడలేదు. ఈ అవినాష్ వాళ్ళ అన్న ఏం చేశారంటే పెద్దన్న వెంటనే ఫోన్ తీసుకొని అవినాష్కు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఇట్ట నేను అండర్ గ్రౌండ్ రూమ్ లో ఇరుక్కున్నాను, నన్ను కాపాడండి, నేను అండర్ గ్రౌండ్ లో ఇరుకు నన్ను కాపాడండి, నన్ను కాపాడండి అరస్తా ఉన్నాడు, అది వచ్చేస్తుంది నన్ను లాక్కుని పోతే అని భయంతో అరస్తా ఉన్నాడు. ఇలా అరిచిన సౌండ్ ఉండగానే అన్న ఎక్కడ ఉన్నావు క్లారిటీగా చెప్పిన అండర్ గ్రౌండ్ లో ఉన్నాను, అండర్ గ్రౌండ్ అండర్ గ్రౌండ్ మన ఇంట్లో అండర్ గ్రౌండ్ ఎక్కడ ఉంది అని చెప్పి ఈయన గట్టిగా మాట్లాడేది చూసి వాళ్ళ నాన్న లేచి ఏమైంది అంటే ఆ నాన్న నాన్న ఇట్లా అన్న ఏదో అండర్ గ్రౌండ్ లో ఉన్నాడంట అది ఇది అని చెప్పగానే వాళ్ళ నాన్న ఫోన్ తీసుకొని అవినాష్ వాళ్ళ అన్నగారు ఎక్కడ ఉన్నావు, ఏమైందని కొంచెం నిదానంగా వాళ్ళు అప్పుడు నాన్న ఇక్కడ బయట ఉన్న ఒక అండర్ గ్రౌండ్ రూమ్ లో ఇరుక్కున్నాను, రాలేకపోతున్నాను బయటికి అని చెప్పంగానే వీళ్ళ నాన్నకి అర్థమైపోయింది నా కొడుకు పెద్ద కొడుకు ఎక్కడ ఉన్నాడు. వెంటనే ఆ ఫోన్ అవినాష్ గారు ఇచ్చేసి అవినాష్ వాళ్ళ నాన్న ఇద్దరు ఇంటి బయటికి వచ్చి చూస్తే ఏ అండర్ బ్రిడ్జి లోపల అవినాష్ వాళ్ళ అన్న ఇరుక్కొని ఉన్నాడు, సేమ్ ఆ అండర్ బ్రిడ్జి ఆ డోరు పైన ఒక్క నల్ల రూపం, ఘోరమైన రూపం నిలబడతా ఉంది. ఇది చూడగానే అవినాష్కి అవినాష్ వాళ్ళ నాన్నకి ఎలాంటి మాటలు రాల. ఎందుకంటే అవినాష్ చూసున్నారు, అవినాష్ వాళ్ళ నాన్న ఇదే మొదటిసారి చూడడం. ఇలా చూసిన వెంటనే దగ్గరికి వెళ్ళాలంటే భయం వేస్తుంది. కొడుకేమో లోపల అరుస్తా ఉన్నాడు, నాన్న కాపాడండి, తమ్ముడు కాపాడండి అరుస్తా ఉన్నాడు. ఏం చేయాలో అర్థం కాకుండా కొంచెంసేపు నిలబడతా ఉంటే రెండు నిమిషాల తర్వాత ఆ ఘోరమైన రూపం ఇట్ట ఈ అండర్ బ్రిడ్జిని చూసి మళ్ళీ వాళ్ళని చూసి అట్టే గాల్లో కలిసిపోతా ఉంది. తర్వాత వీళ్ళు పరిగెత్తుకుని వెళ్ళి ఆ రూమ్ని ఓపెన్ చేసి బయటికి తీసుకొని వస్తే ఏమైంది నాన్న, ఎవరున్నారు బయట, ఎవరు తలిపేసిందంటే అప్పుడు వాళ్ళ నాన్న ఏడ భయపడతాడో కొడుకు అని భయంతో ఏం లేదురా బయట తలిపేసి మూసేటప్పుడు తలుపు తగిలేసి ఉంటది, వేసేసి ఉంటది, ఏం కాదు అని చెప్పి మామూలుగా కూల్ చేసి ఆ రోజు అంటే ఇదన్నీ జరిగేది ఎప్పుడు జరిగిందా మధ్యాహ్నం మూడు రెండు ఈ టైంలో జరుగుతుంది. ఇదన్నీ జరిగిన విషయం తర్వాత ఆ రోజు నైట్ పెద్దన్న, పెద్దన్న భార్య, ఆయన కొడుకు ముగ్గురు ఒక రూమ్ లో పనుకొని ఉన్నారు. తర్వాత చిన్నన్న, చిన్నన్న భార్య వాళ్ళ బిడ్డలు ఒక రూమ్ లో పడుకున్నారు. పెద్దక్క, పెద్దక్క మొగుడు వాళ్ళ పిల్లకాయలు ఒక రూమ్ లో, అంత పెద్ద ఇల్లు అది. సో ఎలాంటి ప్రాబ్లం అందరూ ఒక్కొక్క రూమ్. నైట్ పన్నెండు గంటలకి ఎవరు ఒక ఆడదాన్ని అరిచే సౌండ్, బాగా గట్టిగా అరిచే సౌండ్ వినపడుతుంది. ఫస్ట్ సారి అరిచింది వినపడగానే అందరూ లేచేశారు. అందరూ లేచి ఎవరు ఎవరు అని తిరిగి చూస్తే ఓ ఇది పెద్ద నా వదిన, నా వదిన కదా, ఎందుకు వదిన అరుస్తుందని పరిగెత్తుకొని వదిన ఉన్న ఆ రూమ్కి వెళ్ళేటప్పుడు మళ్ళీ రెండోసారి గట్టిగా అరిచే సౌండ్, ఎందుకు ఇలా అరుస్తుంది అని తెలియక టపా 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 తలుపు కొడతా ఉంటే అప్పుడు అన్ వాళ్ళ పెద్దన్న వచ్చి ఓపెన్ చేశారు. ఓపెన్ చేస్తే అప్పుడు వాళ్ళ అన్న భార్య ఎలా ఉందంటే డ్రెస్ అంతా ఒకలాగా మొత్తం ఊడిపోయి చెయ్యికి అంతా అంటే బోర్డు గీస్తే ఎలా ఉంటది సేమ్ అలా మారిపోయి ఏడస్తా కూర్చొని ఉంది. ఇది చూడంగానే వాళ్ళ అన్నని వాళ్ళ నాన్న గట్టిగా తిట్టేశాడు, ఎలా ఉండాలని తెలియదా, ఎందుకు అంటే ఆయన అనుకుందంటే మొగుడు పిల్లలు కొంచెం ఉండేటప్పుడు ఇలా జరిగిందే ఏమో అని భయపడి అవినాష్ వాళ్ళ నాన్న వాళ్ళ పెద్ద కొడుకుని పెద్దన్నని అవినాష్ వాళ్ళ పెద్దన్నని తిట్టాడు. ఈ విషయం చెప్పంగానే అవినాష్ వాళ్ళ పెద్దన్న ఏం చేసినా నేనేం చేయలేదు, నేను పనుకొని ఉన్నాను అని చెప్పినప్పుడు ఆ పిల్లని అంటే అవినాష్ వాళ్ళ వదిన అడిగారు, ఏమైందమ్మా ఎందుకమ్మా ఇంత జరిగిందని అడిగితే అప్పుడు అవినాష్ వాళ్ళు వదిన ఏం చెప్పిందంటే నేను ప్రశాంతంగా పనుకొని నిద్రపోతా ఉన్నా, అప్పుడు ఎవరో నిద్ర మధ్యలో నా మీద చెయ్యి వేశారు, పక్కన నా హస్బెండే కదా ఉన్నాడు ఆయనే చెయ్యి వేస్తుంటారని చెప్పి నేను కామ్గా వదిలేశాను. కొంచెం సేపు తర్వాత ఆ చెయ్యి వేసే విధానం కొంచెం మారింది. ఆ మార్పు చూడంగానే నాకు అర్థమైంది ఎవరు మా ఆయన కాదు వేరే వాళ్ళు ఎవరో నా మీద చెయ్యి వేస్తున్నారనే ఒక ప్రతి ఒక్క ఆడదానికి ఈ ఫీలింగ్ ఉంటది. అయిన వాళ్ళు చెయ్యేస్తే ఎలా ఉంటది, అవతల వాడు చెయ్యేస్తే ఎలా ఉంటది ప్రతి ఆడదానికి ఉంటది. అలాంటి విషయం అవినాష్ వాళ్ళు వదిన గెస్ చేసి ఆ పక్కన ఉన్న ఆమె చెయ్యి పెడితే ఎలా ఉందంటే, నేను చెప్పాను కదా ముందే మీకు, ఆ చేతితో కత్తితో ఘాట్లేస్తే ఎలా ఉంటుందని, అట్ట అట్టదనిగా తగిలింది. తగలగానే ఈమె గట్టిగా అరిచేసింది. ఆ అరుపు వినగానే అది ఏం చేసిందంటే ఈ వదిన పైన ఎక్కి దాన్ని చెయ్యి మొహం అంతా గోరుతూ కీకి ఒకలాగా చేసేసింది. ఈ విషయం తట్టుకోలేక రెండోసారి మళ్ళీ వాళ్ళ వదిన అరిచింది. ఇలా అరిచిన వెంటనే అవినాష్ వాళ్ళ నా అన్న పెద్దన్న లేచి లైట్ వేసి తలుపు తీసి చూశాడు. అప్పుడు ఈ విషయం అంతా తెలిసింది. ఇది తెలియంగానే అవినాష్ వాళ్ళ పెద్దన్న ఏమనుకుంటే, ఈ ఇంట్లో ఏదో ఉంది, నేను ఈ ఇంట్లో ఉన్నాను అని చెప్పి అవినాష్ వాళ్ళ పెద్ద ఆయన వచ్చిన ఆ కారులో ఎక్కి పిల్లకాయలతో బయలుదేరి సొంత ఊరికి వెళ్దామని ఫిక్స్ అయిపోయాడు. అంటే ఆయన పనిచేసి ఆ ఏరియాకి వెళ్దామని ఫిక్స్ అయిపోయాడు. ఈయన వెళ్ళడం చూసి చుట్టూ ఉన్న అందరూ వెళ్ళిపోదామని ఫిక్స్ అయిపోయాడు. తర్వాత వాళ్ళ నాన్న వచ్చి ఈ నైట్ టైంలో వెళ్ళబాక రేపు ఉదయం వెళ్ళండి అని చెప్పి మాట్లాడితే సరేలే అని చెప్పి ఒకరోజు నైటే కదా అని చెప్పి పనుకుంటే రేపు ఉదయాన దీనికైనా చాలా ఘోరమైన ఒక విషయం జరిగింది. ఏందని చూస్తే నైట్ అంత కష్టపడిన అవినాష్ వాళ్ళ పెద్దన్న భార్య చనిపోయింది. ఈ విషయం చూడంగానే పెద్దన్నకి చాలా కష్టమై ఏడుపు వచ్చి, నేను అప్పుడే చెప్పాను నైటే వెళ్ళిపోతానని చెప్పి, వల్ల ఈ రోజు నన్ను చూడు ఇలా జరిగిందని చెప్పి ఏడసేసి ఆ శవానికి ఎలాంటి ఇది చెయ్యకుండా ఆ ఇంట్లో అట్టే అంబులెన్స్ రమ్మని చెప్పి అంబులెన్స్ ఎక్కించుకొని నేరుగా హాస్పిటల్ తీసుకెళ్ళి చూస్తే వీళ్ళు చనిపోయి, అంటే సేమ్ వాళ్ళ తాతకి వాళ్ళ నానమ్మకి ఏ విషయం చెప్పారు ఆ విషయమే ఆ డాక్టర్ కూడా చెప్పారు, ఈమె చనిపోయిందని చెప్పి. ఇంకా ఆమెకి ఏమేమి చేయాలో అన్ని చేసేసి ఈ అవినాషు ఏం చేశాడంటే వాళ్ళ నాన్న పిలుచుకొని నేరుగా ఒక గుడికి వెళ్ళాడు. ఆ గుడికి వెళ్ళేటప్పుడు ఈ అవినాష్ వాళ్ళ నాన్న ఇద్దరు కలిసి గుడికి వెళ్ళేటప్పుడు అవినాష్ వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేశాడు, మచ్చా మా ఇంటికి రా, ఒరే బాబా ఎక్కడ ఉన్నావురా, మా ఇంటికి రారా, కొంచెం పని ఉందని చెప్పగానే ఈ అవినాష్ డైరెక్ట్గా బయలుదేరి వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళిపోయాడు. వీళ్ళు అమ్మ నాన్న, అవినాష్ వాళ్ళ అమ్మ నాన్న వరకు ఆ గుడి కాడ వెళ్ళాడు. ఆ గుడికి వెళ్ళేటప్పుడు గుడి లోపలికి కూడా వెళ్ళలేదు. గుడి కాడ వెళ్ళేటప్పుడే బయట ఒక పెద్ద ఆయన, అంటే మాంత్రికం చేసిన ఒక పెద్ద ఆయన వీళ్ళిద్దరిని పిలిచారు. పిలిచి ఏమన్నారంటే, ఏమైంది, ఎందుకు వచ్చారు, మీ ఇంట్లో దగ్గర దగ్గర ఇప్పటికే మూడు ప్రాణాలు పోయి ఉంటది, ఎందుకు వచ్చారు ఈడకి అని అడిగితే, దేవుడి కాడ చూసుకొని పోదామని వచ్చాం స్వామి అంటే, మీ ఇంట్లో ఉన్నది మామూలు దాని కాదు, ఆ విషయాన్ని నేను వచ్చి చూడాలి, ఇప్పటికే మీ ఇంట్లో మూడు ప్రాణాలు పోయాయి, కానీ ఇప్పుడు నాలుగో ప్రాణం కూడా పోతుంది, మీరు వెంటనే బయలుదేరి మా నాతో పాటు మీ ఇంటికి పోదాం రండి అని ఆ పెద్ద ఆయన పిలిస్తే, ఎందుకు స్వామి ఇలా మాట్లాడుతున్నంటే ఆ పెద్ద ఆయన ఈ అవినాష్ వాళ్ళ నాన్నకి కొన్ని విషయాలు చెప్పాడు. ఆ విషయం చెప్పంగానే నెక్స్ట్ మినిట్ వాళ్ళ నాన్న డైరెక్ట్గా అవినాష్కి ఫోన్ చేశాడు. అవినాష్ ఎక్కడ ఉన్నావు అంటే, ఇట ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉన్నానంటే, నువ్వు ఇంటికి పోలేదు కదా, పోలేదు, ఇంటికి పోబాక, ఇంట్లో చాలా దారుణమైన ఒక విషయం ఉంది, చాలా ఘోరమైన ఒక విషయం ఉంది, అందువల్ల నువ్వు ఇంటికి మాత్రం పోబాక అని చెప్పి, లేదు నాన్న ఇంటికి పోలేదు బయట ఏమన్నా అంటే నేరుగా బయలుదేరి ఈ గుడి కలరా అని చెప్పి పిలవంగానే వచ్చేటప్పుడు వీళ్ళ ఫ్రెండ్ కాడ పోయేటప్పుడు వాళ్ళ పెద్దన్నకి పెద్దన్న కొడుక్కి ఫోన్ చేస్తానే ఉన్నాడు. చాలాసార్లు ఫోన్ చేశారు, వాళ్ళ పెద్దన్న ఫోనే ఎత్తల. ఈత నేరుగా బయలుదేరి ఈ స్వామి కాడ వచ్చిన తరువాత ఈ స్వామి చెప్పిన విషయం ఏంటంటే, తమ్ముడు నువ్వు ఇప్పుడు దాకా ఎవరికి ఫోన్ చేశారో వాళ్ళు ఇంక నుంచి నీకు ఫోన్ ఎత్తరు, వాళ్ళు కూడా నీకు దూరం అయిపోయారు అన్ని ఆ ఘోరమైన రూపం వల్ల అని క్లారిటీగా చెప్పాడు. నెక్స్ట్ మినిట్ పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వచ్చింది. ఏమని చూస్తే మీ అన్న మీ అన్న కొడుకు ఇద్దరు యాక్సిడెంట్లో చనిపోయి ఉన్నారని. ఈ విషయం వినగానే అవినాష్ వాళ్ళ నాన్న, అమ్మ, అవినాష్ అందరూ బాగా ఏడ్చేశారు. వాళ్ళ వల్ల కాలేదు, ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. ఆ స్వామిని కాలు పట్టుకొని, అంటే ఆ పెద్ద ఆయన ఒక మాంత్రికం చేసే పెద్ద ఆయన గుడికాడ, ఆయన కాలు పట్టుకొని డైరెక్ట్గా వచ్చి ఆ ఇంటి వాకిట్లో దింపాడు. దింపిన తర్వాత ఆయన లోపలికి వచ్చి చూశాడు. చూసి ఎక్కడికి వెళ్లకుండా ఎవరికి తెలియని, అంటే ఇప్పుడు దాకా ఈ విషయం ఎవరికి తెలుసు అంటే అవినాషు, అవినాష్ వాళ్ళ నాన్న, అవినాష్ వాళ్ళ అన్న, వీళ్ళ ముగ్గురికే తెలిసిన ఆ అండర్ గ్రౌండ్ రూమ్ కాడ ఈ పెద్ద ఆయన డైరెక్ట్గా నడుచుకొని వెళ్తున్నాడు. ఇలా వెళ్ళేది చూడంగానే అవినాష్ వాళ్ళ నాన్నకి చాలా షాక్ అయిపోయాడు. ఎందుకంటే ఇప్పుడు దాకా మన ముగ్గురికే తెలిసింది, వీళ్ళకి ఎట్ట తెలిసింది అని చెప్పి నేరుగా ఆడికి వెళ్తే ఆ తలుపు, ఆ తాళం, ఆ రూమ్ అన్ని చూసి ఇది ఎవరు మొదటిసారి చూసింది, ఎవరు మొదటిసారి తీసింది అని అడగగానే అవినాష్ వాళ్ళ నాన్న చెప్పేశాడు. ఏమని, నేనే చూశాను స్వామి, దాని చుట్టూ ఏదో దారం కట్టుంది, అదేదో పాత దారం అనుకొని తీసేశాను, తీసేసి లోపల ఉన్న దారం మీద అన్ని తీసేసి లోపలికి వెళ్ళేసి చూశాను, ఏమీ లేదు, అన్ని బ్లాక్ మ్యాజిక్ చేసే వస్తువులు ఉన్నాయి, సరే అని చెప్పి రిటర్న్ వచ్చేసాను అని అవినాష్ వాళ్ళ నాన్న చెప్పంగానే ఈ పెద్ద ఆయన అవినాష్ వాళ్ళ నాన్న ఒక విషయం అడుగుతున్నాడు, నువ్వు ఏం జరిగింది అనేది క్లారిటీగా చెప్పలేవు, కరెక్ట్గా నువ్వు క్లారిటీగా చెప్తేనే నాకు తెలుస్తుంది, అందరికీ తెలుస్తుంది అని చెప్పి అడిగితే అప్పుడు అవినాష్ వాళ్ళ నాన్నకి ఆ విషయం గుర్తుకొచ్చింది. ఏంటంటే ఈయన రిటర్న్ వచ్చేటప్పుడు ఒక కుండ మీద కాలు పెట్టి ఆ కుండని పగలకొట్టి ఆ కుండలో ఉన్న సారు పైన ఒక విషయం కాళ్ళలో గుచ్చుకొని నెత్తురు కూడా వచ్చి ఉంటుంది కదా, ఆ విషయాన్ని అప్పుడే వాళ్ళు ఆ పెద్ద ఆయనకి చెప్పాడు. ఈ చెప్పంగానే ఆ పెద్ద ఆయనకి చాలా కోపం వచ్చింది. నీకేమైనా బుద్ధి ఉందా, ఒక్క విషయం చెయ్యకూడదు చూడకూడదు అని దాచిపెట్టిన విషయాన్ని ఇలా చేసి దాన్ని బయటికి తెప్పించేసావు కదా, ఇప్పుడు ఎలా చేయాలి అని చెప్పి, సరేలే ఇప్పుడు నేను వచ్చాను కదా నేను చూసుకుంటాను అని చెప్పి అప్పుడు ఆ పెద్ద ఆయన కరెక్ట్గా మీకు అరగంట టైం ఉంది, ఈ అరగంటలో నేను చెప్పే వస్తువులు మీరు వెంటనే తెచ్చియాలి అని చెప్పంగానే అవినాష్ అవినాష్ వాళ్ళ నాన్న ఇద్దరు పరిగెత్తుకొని పోయి ఆయన చెప్పిన వస్తువులన్నీ తీసుకొచ్చి అరగంటలో ఆయనకి చేరిస్తే అప్పుడు దాని నుంచి లోపల నుంచి పెద్ద ఆయన గొంతు స్వామి మీరు తీసుకు చెప్పిన వస్తువులన్నీ తీసుకొచ్చాము, మేము లోపలికి వస్తామంటే వద్దు మీరు లోపలికి రాబాకండి నేనే బయటికి వస్తానని చెప్పి ఆ పెద్ద ఆయన బయటికి వచ్చి ఆ వస్తువులు తీసుకొని లోపలికి వెళ్ళి కరెక్ట్గా అరగంట అరగంట తర్వాత ఆ పెద్ద ఆయన బయటికి వచ్చి చెప్పాడు. ఏమని చెప్పాడు, నేను ఇప్పుడు చేసిన పూజ ఫెయిలియర్ అయిపోయింది, ఇంకా ఒక్క నెల దాకా ఈ పూజ చేయలేము, ఎందుకంటే అమావాస్య రోజు వరకే నేను పూజ చేయాలి. అంటే రెండు వేల ఇరవై నాలుగు దీపావళికి నెక్స్ట్ వచ్చే అమావాస్య రోజు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇరవై తారీఖు దీపావళి ఇరవై ఒకటో తారీఖు వచ్చే అమావాస్య దాకా ఈ అన్ని అమావాస్యలు వరుసగా పూజ చేస్తామని ప్రతి ప్రతి నెలకి ఒకసారి ఈ పెద్ద ఆయన వచ్చి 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 పూజ చేస్తూ ఉంటే ప్రతి నెల ఫెయిలియర్ అవుతా ఉంది. ఇప్పుడు ఆ పెద్ద ఆయన చివరిగా ఒక మాట చెప్పారు. ఏంటంటే, అంటే ఈయన ప్రతిసారి వచ్చి పూజ చేసి ఫెయిలియర్ అయినప్పుడంతా ఈ పెద్ద ఆయన కష్టపడి వాళ్ళ చుట్టూ వాళ్ళ ఫ్యామిలీ అందరికీ ఒక మాదిరిగా కట్టు వేసేవాడు. ఆ కట్టు వల్ల ఆ ఘోరమైన రూపం వీళ్ళ ఫ్యామిలీని ఏమీ చెయ్యదు, చెయ్యకుండా అడ్డంగా అంటే దూరంగానే ఉండి చూస్తూ ఉంటారు. ఇలా ఆరు నెలలు గడిచిన తర్వాత ఒక్కరోజు ఈ పెద్ద ఆయన లోపలికి వెళ్ళి పూజ చేసి మళ్ళీ బయటకు వచ్చి ఈ రోజు కూడా ఫెయిలియర్ అయిపోయింది. దీనికంట ఒక్క బాగా మంచి రోజు ఏదంటే దీపావళి రోజు వచ్చే ఆ అమావాస్య. ఆ రోజు పూజ చేస్తే మాత్రమే మీరు బయటపడదు, లేకపోతే మీ ఫ్యామిలీ అందరూ చనిపోతారు అని చెప్పిన తర్వాత వీళ్ళు కూడా అప్పుడు దాకా వెయిట్ చేస్తూ ఉన్నారు. అప్పుడు ఈ పెద్ద ఆయన చేసిన విషయం ఏంటంటే, నేను ప్రతి నెల మీకు కట్టి మాంత్రిక కట్టేసేసిపోతాను, ఆ దెయ్యం వల్ల మీకు ఎలాంటి ప్రాబ్లం రాకూడదని. కానీ ఈ మాంత్రిక కట్టు మళ్ళీ మళ్ళీ వేస్తున్న వల్ల నా పవర్ అంటే ఆయన ఆత్మ బలం తగ్గిపోతా వస్తుంది, తర్వాత ఏం జరుగుతుందని కూడా మనకు తెలియదు అని చెప్పి ఆరు నెలలుగా నేను వేసినప్పుడు ఎలాంటి ప్రాబ్లం లేదు. తర్వాత నుంచి ఆయన ఆత్మ బలం తగ్గిపోతున్న వల్ల వాళ్ళ ఫ్యామిలీలో ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా అంటే ఫస్ట్ పెద్దన్న ఫ్యామిలీ, తర్వాత చిన్నన్న ఫ్యామిలీ, తర్వాత పెద్దక్క ఫ్యామిలీ, తర్వాత చిన్నక్క ఫ్యామిలీ, చివరికి వాళ్ళ అమ్మ అందరినీ కోల్పోయారు. చివరికి మిగిలింది ఎవరంటే అవినాష్, అవినాష్ వాళ్ళ నాన్న ఇద్దరే మిగిలిన్నారు. ఈ విషయాన్ని చూడంగానే చాలా కష్టపడి అవినాష్ ఏం చేయాలో అర్థం కాకుండా చివరి ఆపర్చునిటీ అంటే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఆ తారీఖు నైటు అమావాస్య రోజు పూజ చేసి ఆ ఆత్మని బంధిస్తే తప్ప ఇంకా వేరే మార్గం లేదు అని పెద్ద ఆయన చెప్పి కష్టపడి ఆ వస్తువులు తీసుకొని ఆ అండర్ గ్రౌండ్ రూమ్కి వెళ్ళాడు. ఎప్పుడు మామూలుగా అరగంటల బయటికి వచ్చే ఆ పెద్ద ఆయన దగ్గర దగ్గర మూడు గంటల సేపు అయినా కూడా బయటికి రాలేదు. ఈ విషయం చూసి అవినాషు, అవినాష్ వాళ్ళ నాన్న ఇద్దరు ఏం చేశారంటే, ఇంకా మనం వెయిట్ చేయలేము, లోపలికి వెళ్ళి చూద్దామని చెప్పి వీళ్ళిద్దరు అంటే అవినాష్ వాళ్ళ నాన్న, అవినాష్ వాళ్ళ అవినాష్ ఇద్దరు నేను వెళ్తాను నేను వెళ్తానని పోటేసి, ఎందుకంటే ఎవరు వెళ్ళినా ఇంకా బయటికి వస్తున్నా అంటే అవినాష్ వెళ్ళిపోయినా మిగిలేది అవినాష్ వాళ్ళ నాన్న, అవినాష్ వాళ్ళ నాన్న వెళ్ళినా మిగిలేది అవినాష్. ఇలా విషయం జరగంగానే ఏం చేయాలో అర్థం కాకుండా సరేలే ఒక్క నిర్ణయానికి వచ్చి మన ఇద్దరు లోపలికి వెళ్దామని చెప్పి ఆ అండర్ రూమ్ తీసి లోపలికి వెళ్తే వీళ్ళకి ఇన్ని రోజులుగా సాయం చేసే ఆ పెద్ద ఆయన నోట్లో నెత్తురు కారుతా చనిపోయి ఉన్నాడు.
ఇది చివరిగా ఆయన మనకి పెట్టిన వాట్సాప్ మెసేజ్. అది కూడా ఏమని పెట్టాడంటే, ఇంకా నాకు హోప్ లేదు బ్రో, ఈ విషయం నుంచి నేను బయట పడతానో పడనో అని కూడా నాకు తెలీదు, కానీ ఈ విషయం మీరు అందరికీ షేర్ చేయాలి అనుకున్నాను. ఎందుకంటే ఈ స్థలం ఇంకా ఎవరు కొనకూడదు, తర్వాత చాలా ఇబ్బంది పడతారు అని చెప్పి దీంతో ఆపేశాడు ఆ అవినాషు. ఇప్పుడు మిగిలింది అవినాషు, అవినాష్ వాళ్ళ నాన్న. వాళ్ళ ఫ్యామిలీలో దగ్గర దగ్గర ఒక పదిహేను మంది దాకా చనిపోయారు. ఒక చిన్న వంద రూపాయల కాగితం వల్ల ఇంత దూరం వచ్చింది. మళ్ళీ నేను ఫోన్ చేసి చూశాను వాళ్ళకి. ఫస్ట్ ఒక రోజు ఫోన్ చేసినప్పుడు రింగ్ పోతున్నాయి, ఫోన్ ఎత్తలేదు. నెక్స్ట్ రోజు ఫోన్ చేస్తే not reachable వచ్చేసింది. నాకు ఏమనిపిస్తుంది అంటే ఏదో ఒక దేవుడు అనుగ్రహం వల్ల వాళ్ళిద్దరూ బయటపడితే మళ్ళీ వాళ్ళు నాకు మెసేజ్ చేస్తే బాగుంటుంది, మేము ఇద్దరు బయటపడ్డాం అని చెప్పి మళ్ళీ వాళ్ళు మెసేజ్ చేస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంతతో వీడియో ఓవర్. మీ లైఫ్ కూడా ఇలాంటి విషయాలు ఏమైనా జరుగుంటే నాకు చెప్పాలనుకుంటే గ్యారంటీగా నా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి, నేను ఆ వీడియోని షేర్ చేస్తాను. అవినాష్, అవినాష్ వాళ్ళ నాన్న ఇద్దరు కూడా ఏ ప్రాబ్లం లేకుండా బయటపడేదానికి ఏ అవకాశం ఉన్నా మన యూట్యూబ్ ఛానల్లో ఉన్న కమెంట్ సెక్షన్లో మీరు కమెంట్ చేయండి. అలా మీరు చేసే కమెంట్ వల్ల అవినాష్, అవినాష్ వాళ్ళ నాన్న చూసి దాని నుంచి బయటపడేదానికి ఏమైనా మార్గం తెచ్చుకొని మళ్ళీ మనకు మెసేజ్ చేస్తారని దేవుణ్ణి కోరుకుంటాము. ఓకే, అంటే then bye from Vijay from Nellore.